KBR news కి స్వాగతం. నా
హనువాల గ్రామంలో లక్ష్మీనారాయణ స్వామి రథోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇది 2 రోజుల పాటు అంగరంగ వైభవంగా గ్రామ ప్రజల ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతుందని ఆ గ్రామస్తులు తెలిపారు. హనువాల గ్రామంలో ప్రతి సంవత్సరం పురాతన కాలం నుంచి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుందని గ్రామస్తులు కొత్త బట్టలు ధరించి ఒకరోజు ముందు రాత్రి సమయంలో గ్రామంలో ఆ లక్ష్మీనారాయణ స్వామి పల్లకి ఊరేగింపు చేస్తూ ప్రతి దేవాలయానికి వెళ్ళి పూజలు చేస్తూ గ్రామంలో వీధి వీధికి పల్లకి వెళ్ళి గ్రామస్తులు రాత్రంతా మేల్కొని ఆ పల్లకి రాగానే స్వామివారి ఆశీర్వాదం పొంది ఈ గ్రామంలో ప్రజలు వారు కోరిన కోరికలు తీరాలంటే స్వామివారి ఆశీర్వాదం పొందాలని స్వామివారికి ముడుపులు కానుకలు అందిస్తూ పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే అంగరంగ వైభవంగా జరుగుతుందని ఆ గ్రామస్తులు తెలిపారు.
కర్నూలు జిల్లా ఆదోని మండలం హనువాల గ్రామం. మా గ్రామంలో ప్రతి ఉగాదికి గాను శ్రీ లక్ష్మీనారాయణ స్వామి జాతర జరుగుతుంది, రథోత్సవం జరుగుతుంది. ఇది చాలా పురాతన కాలం నుంచి జరుగుతున్న సాంప్రదాయం. ఉగాది రోజు, ఉగాది కన్నా ఒక రోజు ముందు అమాస రోజు రాత్రి 8 గంటల నుంచి స్వామివారు పల్లకిలో గ్రామంలో ఊరేగింపుగా వెళ్తారు. దాదాపుగా గ్రామం మొత్తం తిరిగి తెల్లవారుజామున 4:30 గంటలకి దేవస్థానం చేరుకుంటాము. 4:30 గంటల నుంచి 5 గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అయినాక భక్తులందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ 8 గంటల నుంచి మళ్ళీ కార్యక్రమాలు, ధ్వజారోహణం, సాయంత్రం రథోత్సవం జరుగుతుంది. ఇది చాలా పురాతన కాలం నుంచి నడిచి వస్తున్న ఆచారం. చాలా మహిమగల దేవుడు మా లక్ష్మీనారాయణ స్వామి. ఎవరు ఇక్కడ వచ్చి వాళ్ళ కోరికలు ఏమన్నా ఖచ్చితంగా మళ్ళా వాళ్ళు ఉగాదికి వచ్చే లోపల ఖచ్చితంగా వాళ్ళ కోరిక తీరుతుంది. ఇది చాలా మంది పరీక్షించి చూసుకున్నారు కూడా, వాళ్ళకి జరిగింది కూడా. ఎట్టి పరిస్థితుల్లో అన్యాయాన్ని సహించని దేవుడు లక్ష్మీనారాయణ స్వామి. అలాగే ప్రతి శ్రావణ మాసంలో కూడా మూడో శనివారం స్వామివారిని ఇక్కడ మా పొలిమేరకు పాదుకలు ఉన్నాయి. స్వామివారిని గుర్రం మీద ఊరేగింపుగా తీసుకొని పోయి అక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చి స్వామివారిని గుడిలో వదలడం జరుగుతుంది. ఇది చాలా కాలం నుంచి జరుగుతున్న సాంప్రదాయం. ఇది నేను హనువాల గ్రామం, గోపాలరావు స్వామి, ఆదోని మండలం.
లక్ష్మీనారాయణ స్వామి గుడిలో అర్చకంగా పనిచేస్తున్నాను. ఇక్కడ విశేషం ఏంటంటే హనువాల గ్రామం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉగాది కుల మత భేదాలు లేకుండా అందరము ప్రతి స్వామివారి సేవలో పాల్గొంటారు. ప్రత్యేకమైన ఆకర్షణగా మా గ్రామంలో ఉగాది పండుగ.